వీర మహిళలకి అందరికీ పాదాభివందనాలు. ముఖ్యంగా నేను చెప్పదలసి ఏమంటే 2019 సంవత్సరంలో మన పార్టీ తరఫున మదనపల్లి నుండి పుంగనూరు నుంచి కూడా పోటీ చేయడం జరిగింది. అప్పుడు దాదాపు 16,000 పైచిలుకు మదనపల్లిలో, 16,000 పైచిలుకు పుంగనూరులో ఓట్లు పడ్డాయి janasena party తరఫున. అప్పుడు మనం రూలింగ్ కాదు, ఇప్పుడు రూలింగ్ కాకపోయినా కూడా ఆ రోజు రాయలసీమ కోఆర్డినేటర్ రామదాస్ చౌదరి అన్న గారు పవన్ కళ్యాణ్ గారిని మదనపల్లికి రమ్మని ఆహ్వానిస్తే పవన్ కళ్యాణ్ గారు మదనపల్లికి వచ్చినారు. వచ్చినప్పుడు ఎన్నో ఆంక్షలు, ఎన్నో కట్టుదిట్టాలు, మార్కెట్ యార్డ్, టమాటా మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్తూ ఉంటే పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదు. మన మమతా కళ్యాణ మండపంలో మహిళల చేత మీటింగ్ పెడదామంటే మహిళల్ని లోపల రానివ్వడం లేదు. అట్లాంటి టైంలోనే మదనపల్లెలో సభ పెట్టి ఆ రోజే దిగ్విజయంగా చేసిన జన సైనికులందరికీ కూడా ఈరోజు అదే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అన్న కొణిదెల నాగబాబు అన్న వస్తున్నారంటే ఇక్కడ పుంగనూరులో ఈ సభను ఏర్పాటు చేసిన పుంగనూరు నియోజకవర్గ town president, mandal president, joint సెక్రటరీలు అందరికీ కూడా ఒకసారి వందనాలు తెలుపుతూ ఇక్కడ ఉన్న పాయింట్ ఆఫ్ కాంటాక్ట్లకు అందరికీ కూడా వందనాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ సభని మన సభ, మనం విజయం చేస్తున్నాము, విజయం చేయబోతున్నామని ఈ సందర్భంగా మనందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ పుంగనూరు నియోజకవర్గంలో పెద్దారెడ్డి వాళ్ళ కుటుంబము దాదాపు 10-15 సంవత్సరాలు కూడా వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు పాడిందే పాట, వాళ్ళు ఆడిందే ఆట. ఎక్కడ కూడా చిన్న మీటింగ్ కూడా పెట్టుకునే అవకాశం లేకుండా చేసిన ఘనత వాళ్ళకే దక్కింది. అలాంటి వాళ్ళని ప్రజలు ఏం చేసినారో మీకంతా తెలుసు. ప్రజల ముందర, జన సైనికుల ముందర, janasena ముందర, మన పవన్ కళ్యాణ్ ముందర ఎవ్వరూ తట్టుకోలేరు. పిఠాపురంలో మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తా ఉంటే అక్కడికి ఇక్కడున్న అబ్బా కొడుకు ఇద్దరు డబ్బులు ఇచ్చి ఆయన అక్కడ ఓడించాలని పంపడం జరిగింది. మేము ఆ రోజే చెప్పినాం బహిరంగ సభలో, మమ్మల్ని తొక్కి మమ్మల్ని చంపితే కానీ మీరు పిఠాపురం పోలేరు అని. అలాగే వాళ్ళు పిఠాపురంలో ఏం లేదో పీకింది ఏం లేదు, ఘన విజయంగా మన పవన్ కళ్యాణ్ గారు అక్కడ గెలిచడం జరిగింది. అలాగే ప్రతి సందర్భంలో చెప్తా ఉన్నాం, న్యాయం ధర్మం ఉంటుంది, ధర్మానికి వెనక ముందురు మన పవన్ కళ్యాణ్ గారు ఉండారు, ప్రజలకు అండగా మన పవన్ కళ్యాణ్ గారు ఉండారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో మనకు కావాల్సింది, ప్రజలకు కావాల్సింది ధైర్యంగా ముందరకొచ్చి మీకు కావాల్సింది అడిగి అర్జీ రూపంలో, వాట్సాప్ రూపంలో, ప్రజా దర్బార్ రూపంలో మిమ్మల్ని అడిగి మీరు పనులు చేయించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇంత భారీ సభకి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలుపుతూ సెలవు. జై janasena, జై హింద్.
హలో, thank you అన్న, thank you very much. తర్వాత.